పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్ము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మన ప్రార్థనా అంశము పరిశుద్ధ గ్రంథములోని ప్రాముఖ్యమైనటువంటి గొప్ప ప్రార్థనలు. యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పదమూడు నుండి పదిహేను వచనాలు. ఆ రీతిగానే ఇశ్రాయేలు శత్రువుల మీద పడి పగ తీర్చుకొనున్నంత వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. ఈ సంగతి నీతిమంతుల గ్రంథములో రాయబడి ఉన్నది. ఆ విధముగా సూర్యుడు మింటి నడుమ ఆగిపోయి ఒకరోజు వరకు అస్తమించలేదు. ఇది ప్రభు వాక్కు. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. ఈ గొప్ప పాటలో మొదటి చరణం మోషే గారి గొప్ప ప్రార్థన. రమారమి ఆరు లక్షల మంది కాల్బలం, అనగా నడిచేటటువంటి యుద్ధవీరులు, మగవారు, పురుషులు, స్త్రీలు, వృద్ధులు, పిల్లలుగాక ఆరు లక్షల మంది ఈజిప్టు దేశాన్ని వీడి ఎర్ర సముద్రాన్ని దాటి ఎడారిలోనికి ప్రవేశించినప్పుడు మాకు ఆహారము లేదని ప్రజలందరూ మోషే అహరోనుల మీద తిరగబడుతున్నటువంటి సమయములో మోషే చేసినటువంటి గొప్ప ప్రార్థనకి ఫలంగా ఆకాశము నుండి మన్నాని దేవుడు కురిపించాడు. అది చూసిన ఇజ్రాయేలీలు ఇదేమీ అని ప్రశ్నించారు. అదే పేరు ఆ ఆహారానికి పెట్టబడింది, మన్నా అనగా ఇదేమీ అని అర్థం. ఆ విధంగా ఇజ్రాయేలు ప్రజల్ని నలభై సంవత్సరాలు లక్షలాదిగా ఉన్నటువంటి వారికి ఆహారాన్ని దేవుడిచ్చాడు. మరి ఎన్ని కోట్ల టన్నుల ఆహారం ఆ రోజు దేవుడు వారికి ఇచ్చాడో మరి ప్రియులారా మనం గమనిద్దాం. లెక్కిస్తే అంత గొప్ప దేవుడు మరి ఇంకెవరికి ఉండరన్న సత్యాన్ని మనం మరి గ్రహించి ఆ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. అలాగే బండ మీద మోషే కర్రతో కొట్టినప్పుడు నీళ్లు ఉబికి వచ్చాయి. మరి అన్ అన్ని లక్షల మంది, లక్షలాది మంది ప్రజలు, వారి జంతువులు, వారు వారు వారితో పాటు వచ్చినటువంటి పశువులు, వాటన్నిటికీ త్రాగడానికి, మరి సేదతీరడానికి, స్నానాలకి వండుకోవడానికి ఈ విధంగా నీటినిచ్చి ఎన్ని కోట్ల గ్యాలన్ల వాటర్ నీటిని దేవుడు మరి వారికి దయచేశాడో గ్రహిస్తే మనం ఎంత గొప్ప దేవుడో అంటాం. ఇంత చేసినా ప్రజలు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. మరి మోషే గారి గొప్ప ప్రార్థనల ద్వారా పాము కాటుల నుండి, అలాగే బంగారు దూడని వారు ఆరాధించుకున్నప్పుడు స్థితిని బట్టి మోషే చేసిన గొప్ప ప్రార్థన ద్వారా వారు రక్షింపబడ్డారు. మరి ఎర్ర సముద్రాన్ని దాటి వచ్చిన ఈ ప్రజలు నలభై ఏళ్లు నిండిన వారెవ్వరూ వాగ్దాన భూమిలో ప్రవేశించరని దేవుడు ఆదేశించగా మోషే గారితో సహా అందరూ ఆ ఎడారిలోనే మృతి చెందారు. యెహోషువ మరియు నలభై ఏళ్లు నిండిన వారిలో యెహోషువ మరియు కాలేబు అనే వృద్ధుడు మరియు యవనస్తుడైనటువంటి యెహోషువ మోషే గారికి ప్రియ శిష్యుడు. దేవుని చేత తర్వాత కాలంలో నాయకత్వ బాధ్యతలు మోషే తర్వాత పుణికిపుచ్చుకున్నవాడు. మోషే గారికి కుమారులు ఉన్నప్పటికీ దేవుడు ఆ వారసత్వాన్ని అంగీకరించలేదు. కానీ మరి శిష్యుడైనటువంటి మోషే గారికి శిష్యుడు, యుద్ధవీరుడైనటువంటి యెహోషువాకి ఆ బాధ్యతని దేవుడు అప్పగించాడు. ఆయన నాయకత్వంలో వారు యొర్దాను నది దాటి హాయి పట్టణాన్ని పట్టుకొని మరి గిబియోను వారికి సహాయంగా వెళ్ళి యుద్ధం చేస్తున్నప్పుడు సూర్యుడు అస్తమించబోతున్నాడు. అస్తమించడం జరిగితే చీకటి పడుతుంది, యుద్ధంలో వీరు గెలిచే అవకాశాలు తక్కువ. అలాంటి స్థితిలో యెహోషువ చేసిన గొప్ప ప్రార్థన, ప్రభువా ఈ సూర్యచంద్రులను ఆపు నాయన అంటే దినమంతా ఆ సూర్యుడు అలాగే నిలిచిపోయాడు, చంద్రుడు అలాగే ఆగిపోయాడు. ఎంత గొప్ప ప్రార్థనో ప్రియ సోదరి సోదరుడా. మరి నీ ప్రార్థన, నా ప్రార్థన మరి పరిశుద్ధ గ్రంథములోని గొప్ప ప్రార్థనల వంటివి మన ప్రార్థనలు కూడా కావాలని యేసయ్య కోరుకున్నాడు. మీరు మెలకువగలిగి ప్రార్థన చేయండి, జాగరూకులై ఉండండి, నా కొరకు ఒక్క గంట మీరు ప్రార్థన చేయలేరా అని మరి గెత్సెమని తోటలో ఆయన మరి వేదన పడుతూ చేసిన గొప్ప ప్రార్థన, ఆయన శ్రమల పాత్రని స్వీకరించడానికి ముందు చేసిన ప్రార్థన. లేచి తిరిగి వచ్చి చూసేసరికి పేతురు, యోహాను, యాకోబులు గాఢ నిద్రలో మునిగిపోతుంటే లేపి నా కొరకు జాగరూకులై మెలకువగలిగి ఒక గంట ప్రార్థన చేయలేరా అని అడుగుతున్నాడు. నిన్ను నన్ను అదే ఆదివారం కనీసం ఓ గంట మందిరానికి వచ్చి నీవు, నీ భార్య, నీ బిడ్డలు పరిశుద్ధ గ్రంథము చేతబూని వచ్చి ప్రార్థించుకుంటే నీకెన్ని దీవెనలో. మరి ఎర్ర సముద్రము లాంటి అడ్డంకులు, యెరికో గోడలు లాంటి అడ్డంకులు, మరి అనేక విధాలైనటువంటి శాపాలు పాపాలు ప్రార్థన ద్వారా వెళతాయి. ప్రార్థన అంటే సాతానికి సత్యంత భయం.
అది నీ జోలికి రాదు. నువ్వు ప్రార్థిస్తున్నంతసేపు, నువ్వు ప్రార్థనలో ఉన్నంతసేపు, నీవు నీ కుటుంబము ప్రార్థనలో ఉన్నంతసేపు మరి ప్రార్థన ఆ సైతానుని గద్దించి దూరపరుస్తుంది. ప్రార్థన చేయడం ద్వారా నీకు ఐశ్వర్యం వస్తుంది. ప్రార్థించడం ద్వారా ఆరోగ్యం వస్తుంది. ప్రార్థించడం ద్వారా నీకు దీర్ఘాయుస్సు కలుగుతుంది. నీ ప్రార్థన ద్వారా నీ బిడ్డలు దీవించబడతారు. ప్రియ సోదరి సోదరుడా, మరి ఈరోజు ప్రత్యేక విధంగా ధ్యానం చేద్దాం. మరి ఆనాడు పరిశుద్ధ గ్రంథంలో గొప్ప ప్రార్థనలు చేసిన భక్తుల వలె మరి మా ప్రార్థనలు కూడా ప్రభువా నువ్వు ఆలకించు నాయన. నీ వాక్యానికి లోబడతాం, నువ్వు చెప్పినట్లు వింటాం, నీ వాక్య ధ్యానములో మా జీవితాలను ధన్యం చేసుకుంటాం. రోజుకి ఒక గంట పది నిమిషాలు మేము నీ వాక్య ధ్యానములో గడుపుతాం. ఆదివారం ప్రతి ఆదివారం నీ మందిరానికి వస్తాం. మేము, నేను, నా భార్య, నా బిడ్డలు. యెహోషువ తన భార్య బిడ్డలతో ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి చెప్పిన గొప్ప సాక్ష్యం, నేను నా కుటుంబము ప్రభువుని మాత్రమే ఆరాధిస్తాం, మీ సంగతి ఏమో నాకు తెలియదు, నేనైతే నా కుటుంబం అయితే ప్రభువుని ఆరాధించి మరి స్తోత్రాలు చేస్తాం, నేను నా కుటుంబమును ప్రభుని మాత్రమే ఆరాధిస్తామని గొప్ప సాక్ష్యం పలికిన యెహోషువ గారి ఆ ప్రార్థన, ఆయన సాక్ష్యాన్ని ఈరోజు మేము సుమాతృకగా తీసుకొని ఆయన మాదిరి జీవించే జీవితాన్ని మాకు, మా సంఘాలకు, మా కుటుంబాలకు దయచేయమని మనం ప్రార్థన చేసుకుందాం. తలలుంచుకుందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు ప్రత్యేక విధంగా మమ్మల్ని మా కుటుంబాలను దీవించు నాయన. ఆనాడు యెహోషువ చేసిన గొప్ప ప్రార్థన ద్వారా సూర్యచంద్రులను ఒక రోజంతా నిలబెట్టావు, నిలిచిపోయారు. మోషే చేసిన గొప్ప ప్రార్థన ద్వారా మన్నాను కురిపించావు. మోషే చేసిన గొప్ప ప్రార్థన ద్వారా ఇజ్రాయేలు ప్రజలందరినీ రక్షించావు. మోషే చేసిన గొప్ప ప్రార్థన ద్వారా రాతి నుండి లక్షలాది మందికి నీటిలు నీటి జల ప్రవాహాలు ఉబికి వచ్చేటట్లుగా చేశావు నాయన. నువ్వెంత గొప్ప దేవుడవో, మరి అంత గొప్ప దేవుణ్ణి దేవుడిగా కలిగిన మేము ఎంత ధన్యులమో నాయన. ఆ ధన్యత నిలబెట్టుకునే భాగ్యాన్ని, నీ ఆత్మీయ వరాలను మా మీద కుమ్మరించి మేము ప్రార్థనా పరులుగా జీవించే వరాన్ని దయచేయమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.